అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత నేను కొరియాలో ట్రైన్లో వెళ్తున్నాను. నేను వేరే సిటీకి వెళ్తున్నాను. అక్కడ ట్రైన్ ఒకటి కనబడుతుంది కదా, ITX అంటారు దాన్ని. ఇది ప్యాసింజర్ ట్రైన్కి సూపర్ ఫాస్ట్ ట్రైన్స్కి మిడిల్లో స్పీడ్ వెళ్తుంది అనమాట. నేను ఇప్పుడు సువాన్ స్టేషన్లో ఉన్నాను. నేను మా ఇంటి దగ్గర నుండి ఏదన్నా ట్రైన్స్ని క్యాచ్ చేయాలంటే, అంటే వేరే ఊర్లకి పోవాలంటే ఇలా సువాన్కి రావాలి. లేదంటే మా ఇంటి పక్కనే ఇంకొక స్టేషన్ ఉంది, బట్ అక్కడ నుంచి అయితే సూపర్ ర్యాపిడ్ ట్రైన్స్ దొరుకుతాయి అనమాట, SRT trains. ఇంకా లేదంటే సౌల్ స్టేషన్కి వెళ్ళాలి. నేను ఇప్పుడు సువాన్కి వచ్చాను. ఇక్కడ నుండి ప్యాసింజర్ ట్రైన్లో డేగు అనే సిటీకి వెళ్తున్నాను. ఇక్కడ ఎదురుగా మీకు బోగీల యొక్క ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా. ఇవి KTX trains, highest speed వెళ్ళేటివి. ఇంతకుముందు చూపించాను కదా, అది ITX train. తర్వాత ఇక్కడ ITXలో ఇంకోటి ఉంది, మళ్ళీ ముగుంగువా. ఇవి ప్యాసింజర్ ట్రైన్స్ అనమాట. ఈ ట్రైన్స్ యొక్క బోగీ ఇన్ఫర్మేషన్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. చూడండి, ఇప్పుడు నేను 5th ప్లాట్ఫామ్లో ఉన్నాను. అంటే ఆ ప్యాసింజర్ ట్రైన్కి ఇది 5th bogie అనమాట. ప్లాట్ఫామ్ కాదు, 5th bogie. 4, 5 ఇక్కడ వస్తాయి. ఇంకా ఎక్స్ప్రెస్ ట్రైన్స్ వీటన్నిటికీ కూడాను ఈ భోగి నెంబర్లు అయితే నేను నిలబడుకున్న ప్లేస్లో ఉంటాయి. ఇప్పుడు నేను ఎక్కుతున్నటువంటి ట్రైను సౌల్ స్టేషన్ నుండి స్టార్ట్ అయ్యి వస్తుంది ఇక్కడికి. ఈ సువాన్ స్టేషన్కి రావడానికి మా ఇంటి దగ్గర నుండి సబ్వేలో వచ్చాను. సబ్వే అనేది దగ్గర దగ్గరగా 1 అవర్ పడుతుంది. మీకు కనబడుతుంది కదా, ఇదే KTX train అనమాట. ఈ ట్రైన్లో నేను వెళ్ళానంటే ఒక 1.5 గంటలు వెళ్ళిపోతాను. అదే ఇప్పుడు నేను ప్యాసింజర్ ట్రైన్లో వెళ్తున్నాను కదా, దాంట్లో వెళ్తే 3.5 గంటలు పడుతుంది. ట్రైన్ కోసము ఇక్కడ మనం బయట కూడా వెయిట్ చేయొచ్చు. లేదనుకుంటే ఇలా క్లోజ్డ్ రూమ్స్ ఉంటాయి. వీటిలో ఎండాకాలం అయితే ఏసీ ఆన్ చేస్తారు, చలికాలం అయితే హీటర్లు ఆన్ చేస్తారు. మళ్ళీ వీటికి మనం సపరేట్గా డబ్బులు కట్టనవసరం లేదు. ఇప్పుడు నేను వెళ్తున్నటువంటి ట్రైను సౌల్ నుండి బూసాన్కి వెళ్తుంది. మధ్యాహ్నము 3:23కు ఉంది. చూపిస్తాను, ఇంకొక 6 నిమిషాలు ఉంది. ఇన్ఫర్మేషన్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ లాస్ట్లో 0 కనబడుతుందా అంటే డిలే 0 మినిట్స్ ఉంది. చూడండి, ఇక్కడ బూసాన్ ముగుంగువా అని రాశారు కదా, ట్రైన్ నెంబరు, ట్రైన్ టైము, అదేవిధంగా కింద ఏ స్టేషన్ల మీదుగా ట్రైన్ వెళ్తుందని చెప్పి కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటారు ఇంగ్లీష్లోను, అదేవిధంగా కొరియాలో. ఇంకా మనకి ఏమన్నా కూల్ డ్రింక్స్ కావాలనుకుంటే ఇక్కడ కార్డు ట్యాప్ చేసి, లేకపోతే కాయిన్స్ కానీ క్యాష్ కానీ పెట్టిందును తీసుకోవచ్చు. ఇది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ముందుగానే మనం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక ట్రైన్ వచ్చినప్పుడు కరెక్ట్గా భోగి దగ్గర ఇది లిఫ్ట్ చేసి వాళ్ళని లోపలికి పంపిస్తారు. 3:30 అలా ఉంది కదా ట్రైను. నేను 6:50కి డేగు సిటీకి చేరుతాను. వాటర్ బాటిల్ ఒకటి కావాలి, తీసుకుంటున్నా. 66 రూపాయలు ఇది తీసుకున్నా. ట్రైన్ ఇక్కడికే వస్తుంది, అనౌన్స్ చేస్తున్నారు.
వస్తుంది train.
Is now approaching platform 5. Please wait behind the yellow safety line.
ఈ ఎల్లో సేఫ్టీ లైన్కి వెనకాలనే ఉండమని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు.
5번 열차 출발하겠습니다. The train
చూడండి ప్యాసింజర్ ట్రైను, ఇంతకుముందు కూడా ఒకసారి చూపించాను.
by train number
Busan నుండి, అదే సౌల్ నుండి బూసాన్కి వెళ్తూ ఉంది. నాది 5వ భోగి. మొత్తం ఆటోమేటిక్ డోర్లే. ట్రైన్ వెళ్ళేటప్పుడు డోర్లు లాక్ అయిపోతాయి, ఓపెన్లు అయితే ఉండవు. ట్రైన్ స్టార్ట్ అవుతుంది. లెగ్ స్పేస్ అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది అనమాట ట్రైన్లో. ట్రైన్ ఎక్కిన తర్వాత ఇది ఫస్ట్ స్టాపు. ఈ స్టేషన్ పేరు కనపడలేదు ఎక్కడో, అక్కడ ఉంది. ఇక్కడికి మెట్రో ట్రైన్స్ కూడా వస్తాయి. అవతల ఉంది కదా, ఇక్కడ మెట్రో ట్రైన్స్ వచ్చే ప్లాట్ఫామ్స్ ఇవి. అక్కడ ట్రైన్ వెళ్తుంది కదా, అది మెట్రో ట్రైన్స్. సిటీ బయటకు కూడా వెళ్తాయి కదా. ఈ ట్రైన్ ఇంకా సిటీ బయట ఎక్కడో ఉందన్నమాట. సూపర్ ఫాస్ట్ ట్రైన్స్కి ఈ రూట్లో అలో చేయరు. ఇక్కడంతా ప్యాసింజర్ ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. ఇలా చిన్న చిన్న ఊర్లో ఉండే స్టేషన్లు అయితే బాగా సింపుల్గా ఉంటాయి. ఇప్పుడు నేను కరెక్ట్గా మిడిల్లో ఉన్నాను అనమాట. అంటే బూసాన్ నుండి సౌల్కి మధ్యలో డెజాన్ అనే సిటీ ఇది. దీన్ని సైన్స్ సిటీ కూడా అంటారు ఇక్కడ కొరియాలో. చాలా యూనివర్సిటీస్, అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ.
이동하셔서 열차를 바꿔 타주시기 바랍니다. 우리 열차는 부산행 무궁화호 1313 열차입니다.
Station లోపలికి ఎంటర్ అవుతుంది. అక్కడ ఇంకొక ప్యాసింజర్ ట్రైన్ ఉంది చూడండి. ఇక్కడ వెయిటింగ్ రూమ్లు అన్నీ కూడాను ఇలా పైన ఉంటాయి. టికెట్ కౌంటర్స్ కూడా అన్నీ పైన ఉంటాయి. ట్రైన్లో మాత్రం ఈ విధంగా కింద ఆగుతాయి. మనం పైన టికెట్ తీసుకొని ట్రైన్ వచ్చే ముందు మన ప్లాట్ఫామ్ ఎక్కడ వస్తుందో చూసుకొని కిందకి దిగాల. వాళ్ళు ప్లాట్ఫామ్ నెంబర్స్ ముందుగా అనౌన్స్ చేయరు. ట్రైన్ ఒక 5 నిమిషాల్లో వస్తుందనగానే, 5 లేదా 10 నిమిషాల్లో వస్తుందనగానే అప్పుడే ప్లాట్ఫామ్ నెంబర్ని అనౌన్స్ చేస్తారు.
అక్కడ దూరంగా వెళ్తాను చూడండి, అది KTX train. 300 కిలోమీటర్ల వరకు గంటకి స్పీడ్ని అందుకుంటుంది. అది సౌల్ స్టేషన్కి వెళ్తుంది. ఇక్కడ డైజాన్ సెంటర్ కాబట్టి అంటే సౌత్ కొరియాలోనే చాలా ట్రైన్లు ఈ సిటీ మీద వెళ్తూ ఉంటాయి. చూడండి, KTX train యొక్క ఇంజన్ చూపిస్తాను. ఈ పక్క ఎట్లుంటుందో ఆ పక్క కూడా అట్లే ఉంటుంది. ఇటు వెళ్ళినప్పుడు ఈ పక్క ఇంజన్ వాడుకుంటారు, ఆ పక్క ఉన్నప్పుడు ఆ పక్క ఇంజన్ వాడుకుంటారు. కొద్దిగా పెద్దగానే ఉంటాయన్నమాట ఈ KTX ట్రైన్లు అయితే. చూడండి, KTX అని రాశారు దానిపైన. బుల్లెట్ ట్రైన్స్ అనమాట. ఇది ఇప్పుడు ఆపోజిట్లో వెళ్తుంది, ఇటుపక్క కాదు అటుపక్క వెళ్తుంది సౌల్కి. పక్కన ఉండే ఇండ్లకి సౌండ్ రాకుండా ఈ విధంగా ట్రైన్కి అదే రైల్ రోడ్ పక్కన ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేసినారు చూసారా. చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి రోడ్డు పక్కనే. ఇక్కడ ట్రైన్లు అసలు హార్నే వేయవు, వెరీ రేరు. అవతల ఇంకో ట్రైన్ పోతుంది, అదే KTX train. దానికి సపరేట్ రూట్ ఉంటుంది. సో అక్కడ KTX అని కనబడుతుంది. రెండు ఇంజిన్లు కలిపేసి ఉంటారు. చూడండి కనబడుతుంది చూసారా, కింద అటాచ్ చేశారు. దూరం వెళ్ళిపోయింది ట్రైన్, ఆ పక్క వెళ్ళిపోయా కనపల్లా. ఆ పక్క ఇంకో ట్రైన్ పోతుంది KTX. ఈ ప్యాసింజర్ ట్రైన్కి దానికి సంబంధమే ఉండదు, అవన్నీ కూడా సపరేట్ ట్రాక్స్ అనమాట. ప్యాసింజర్ ట్రైన్స్ ఈ విధంగా వెళ్తూ ఉంటాయి. అలా ఉంటే చాలా ఈజీగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వెళ్ళిపోవచ్చు కదా, ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి. చూడండి, అక్కడ వినాయక ట్రైన్ అప్పుడే వాటి పైన పోయింది. ఇంకో KTX పోతుంది చూడండి పైన. చూసారా, సంబంధమే లేదు ఆ రూట్కి ఈ రూట్కి. ఈ ప్యాసింజర్ ట్రైన్స్ కూడా రెండు లైన్లు ఉంటాయి అనమాట, వచ్చిపోయే వాటికి సపరేట్గా ఉంటాయి, వాటికి కూడా అంతే సపరేట్ సపరేట్గా ఉంటాయి. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా, కొరియాలో 70% వరకు అడవులు ఉంటాయని. దేశం మొత్తము ఎక్కడ చూసినా చిన్న చిన్న గుట్టలే ఉంటాయి.
ఈ ప్యాసింజర్ ట్రైను సౌల్ నుండి బూసాన్కి వెళ్తుంది. ఆ కేటీఎక్స్ ట్రైను సౌల్ నుండి బూసాన్కి వెళ్తుంది. కానీ వేరే వేరే రూట్లో ఇది స్లోగా, అది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ట్రైను టన్నెల్లోకి ఎంటర్ అయింది కదా, ఇలాంటి టన్నెల్స్ కొండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా వస్తూ ఉంటాయి. వీళ్ళకు చాలా కన్వీనియంట్గా చేసుకునేసారు అనమాట, కొండలకి హోల్స్ వేసి.
부산 휴대전화 벨소리는 진동으로 바꾸고 생활을 하실 때에는 객실 밖 통로를 이용하시기 바랍니다.
బస్సులు కూడా అట్లే వెళ్తుంటాయి మొత్తం టనెల్స్లోనే. చూడండి ఎంతసేపు వచ్చిందో.
예방에 조용히 하시고 어린이에게도 객실 예절을 지키도록 보살펴 주시기 바랍니다.
కొరియాలో చిన్న చిన్న ఊర్లు కూడాను బాగా ఉంటాయన్నమాట. అంటే ఇలా హౌసింగ్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ చాలా బాగుంటుంది. దేశం అంతా కూడాను ఒకటేగా ఉంటుంది. ట్రైన్లో టాయిలెట్ దగ్గర ఇలా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే ఉంది. ట్రైను స్టేషన్ దగ్గరికి అంటే ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చే ముందు ట్రైన్ లోపల అనౌన్స్ చేస్తారు ఏ స్టేషన్ దగ్గరికి ట్రైన్ అనేది వస్తూ ఉంది అని. చిన్న చిన్న ఊర్లో ఉండే స్టేషన్లు ఈ విధంగా ఉంటాయి. యోంగ్డాంగ్ అంట ఈ ఊరి పేరు. కొంతసేపు అలా దక్షిణ కొరియా ఏ విధంగా ఉంటుందో చూడండి. కొండలు గుట్టలు అన్నీ, చిన్న చిన్న పొలాలు, చిన్న చిన్న ఏదో ఇండస్ట్రీస్ చూడండి, ద్రాక్ష తోటలు అన్నీ చూసే అంతా కూడాను గుట్టలే ఉంటాయి, కొండలు. ఆ కొండల మధ్యలోనే పొలాలు చేస్తూ ఉంటారు. దూరంగా చూడండి కొండలు ఎంతెంత ఉన్నాయో ఒకటి, దేశం మొత్తం అంతే. ఇంకా చిన్న చిన్న ఊర్లు ఆ విధంగా ఉంటాయి. చాలా వరకు అంతా పాలీ హౌసుల్లోనే పంటలు పండిస్తూ ఉంటారు. మీరు కవర్లు చూస్తూ ఉంటారు అంతా. ఇప్పుడు ఇక్కడ ఎండాకాలం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి చెట్లు బాగా పచ్చగా ఉంటాయి. చూడండి కొండల కింద కూడా ఇండ్లు కట్టుకున్నారు.
ఇంకా బస్సు కనెక్టివిటీ కూడా భలే ఉంటుంది కొరియాలో. ఈ ప్యాసింజర్ ట్రైను, బస్సు ఒకే టైంలోనే నేను వెళ్ళే డెస్టినేషన్కి మా ఇంటి దగ్గర నుంచి వెళ్తాయి. బస్సులు అయితే నాన్ స్టాప్గా ఉంటాయి, ట్రైన్లు అయితే ఆగి ఆగి వెళ్తాయి. చూడండి చిన్న చిన్న ఊర్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ విషయం ఏమంటే దారి పొడవునా కూడాను ఎక్కడో చోట ఇండ్లు ఖచ్చితంగా ఉన్నాయి. ముగుంబా ప్యాసింజర్ ట్రైన్ వెళ్ళింది ఇప్పుడు. పక్కనే బస్ రోడ్డు కూడా ఉంది ఆ పక్క. ఇలాంటి టన్నెల్స్ దండిగా వస్తాయి. మనం అరకులో వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అదేవిధంగానే అనమాట. చూడండి, బాగా కన్వీనియంట్గా ట్రైన్ రోడ్లు కానీ బస్సులు కానీ రోడ్లు కానీ బాగా వేసి పెట్టుకున్నారు వీళ్ళు. చూడండి, ఆడ పక్క చిన్న ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లకు కూడా సౌండ్ రాకూడదని చెప్పి సౌండ్ ప్రూఫ్కి ఆ విధంగా పెట్టేశారనమాట. బాగా కేర్ తీసుకుంటారు పబ్లిక్కి. చూడండి పక్క ఇండ్లు ఎట్లున్నాయో. ఇవి చిన్న చిన్న విలేజెస్. ఈ హౌస్ యొక్క స్టైల్ కూడా సిటీస్తో పోలిస్తే చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ. వీళ్ళ పాతకాలం ఇల్లు ఉంటాయి చూసారా, అలాంటి స్టైల్లోని ఇల్లుని కట్టుకున్నారు చాలా వరకు కూడాను. చూడండి మీరు, పాత ఇల్లు కూడా ఎప్పుడో ఉన్నాయి. ఇంకా చిన్న స్టేషన్ వస్తుంది, ట్రైన్ ఆగేటికి లేదు, వెళ్ళిపోతుంది. ఓ ట్రైన్ పోయింది, చిన్నది. చూడండి, కొండల్లో ఎక్కడ చూసినా కూడా ఇలా టన్నెల్స్ ఉంటాయి, రోడ్లు ఉంటాయి, ఫ్లైఓవర్లు ఉంటాయి. రోడ్స్ అయితే కొరియాలో చాలా బాగుంటాయి. చూడండి, పెద్ద పెద్ద కొండలు వస్తాయి ఇప్పుడు. ఇలాంటి కొండలకి మధ్యలో టన్నెల్స్ వేసి అయ్యని వెళ్ళిపోతుంటారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇక్కడ ముందర కొండ ఉంది, దానికి టన్నెల్ ఉంటుంది. బస్ రోడ్ కూడా పక్కనే ఉంది. చూడండి, టన్నెల్ వస్తుంది ఇప్పుడు. బయట వచ్చేసింది మన ప్యాసింజర్ ట్రైన్. ఇది గూడ్స్ ట్రైన్ పోతుంది. చూసారా, ఎక్కడ చూసినా కొండలే, పోయేంత దూరం కూడాను. ఇంకా ఒక గంట సేపు జర్నీ చేయాలా. చూడండి, ఏమన్నా చిన్న ఊర్లో వచ్చినా కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టేసినారు. పుల్లలు నిలబెట్టినట్టు ఉన్నాయి. ట్రైను స్టార్టింగ్లోనే కాదు, మధ్య మధ్యలో ఉండే ఊర్లో కూడా ట్రైను డిలే అవుతుంది అనమాట. చూడండి, డిలే 0 మినిట్స్ చూపిస్తుంది. సౌల్ వెళ్ళే డైరెక్షన్లో కూడా మోస్ట్లీ అన్ని ట్రైన్లు డిలే లేకుండానే రన్ అవుతూ ఉంటాయి. ఇంకా ఈ పక్క చూడండి, మొత్తం వరి నాట్లు వేశారు. వీళ్ళకు సంవత్సరానికి అంతా కూడా ఒకసారి అనమాట పంట. ఇలా ఎండాకాలమే, చలికాలం ఏం పండివ్వలేరు. చూడండి, మొత్తం ఇప్పుడిప్పుడే నాట్లు వేశారు.
ఆ పక్క నుంచి వచ్చి పక్క కూర్చున్నాను. ఈ పక్క కొద్దిగా బాగుంటే సీట్ ఖాళీగా ఉంటే వచ్చాను. చూడండి, చిన్న నది వచ్చింది. ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చింది. చక్కగా తీసుకొస్తున్నారు ఎవరో ట్రైన్లోకి. ఇప్పుడు ట్రైను డేగు సిటీకి వచ్చేసింది. నేను నెక్స్ట్ స్టాప్లో దిగాలన్నమాట. డేగు తర్వాత డాంగ్ డేగు, దాని తర్వాత గెంగ్సాన్ అని వస్తుంది, అక్కడ దిగేస్తాను. చూడండి ఇక్కడ బిల్డింగ్స్ అనేటివి ఏ విధంగా ఉన్నాయో, అగ్గిపెట్టెల మాదిరి కట్టేసినారు. ఇలాంటివి కుప్పలు తెప్పలు ఉంటాయి. ఇది డాంగ్ డేగు స్టేషను. కొరియాలో డాంగ్ అంటే తూర్పు అని. చూడండి ఇక్కడ కూడా ఇంత ప్లాట్ఫామ్స్ కింద ఉంటాయి. టికెట్ కౌంటర్ కానీ వెయిటింగ్ హాల్స్ అంతా కూడా పైన ఉంటాయి. ట్రైన్ వచ్చే ముందే ఒక 10 నిమిషాల ముందు అందరూ కూడాను ప్లాట్ఫామ్ నెంబర్ చూసుకొని కిందకి వస్తారు. ఈ స్టేషన్లో చాలా ఎక్కువ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, సుమారుగా వస్తాయన్నమాట. ఇక్కడ KTX, ITX, SRT అన్నీ ఆగుతాయి. కాబట్టి ఈ స్టేషన్ అనేది కొద్దిగా బిజీగా ఉంటుంది. నేను ఇంకా నెక్స్ట్ స్టాప్లో దిగేయాల. ఇది డాంగ్డేగు స్టేషను. అక్కడ KTX train చూడండి, బుల్లెట్ లెక్క ఉంది కదా. ఈయన పోతుంటాయి ఆ ట్రైన్స్ అయితే. నేను డేగు సిటీలో ఇక్కడ ఉన్నప్పుడు బయట ఊరు బయట సైకిల్ తొక్కడానికి వెళ్ళినప్పుడు ఆ ట్రైన్స్ వెళ్ళేటప్పుడు చూసేవాడిని. ఇంకా అక్కడ కనపడేది బస్ టెర్మినల్, చాలా పెద్దది డాంగ్డేగు బస్ టెర్మినల్. ఇంకా 5 నిమిషాలు దిగేస్తాను. వచ్చేసాను ఈ డేగు సిటీలో ఒక కార్నర్లో ఉండే గెంగ్సాన్ అనే ప్లేస్కి. ఇది కూడా డేగు సిటీనే, ఏమంటే ఒక ఎడ్జ్లో ఉంటుంది గెంగ్సాన్ అనే ప్లేసు. ఇంకా అనౌన్స్ చేస్తున్నారు, గెంగ్సాన్ స్టేషన్ వస్తుంది, రెడీగా ఉండండి, మీ లగేజ్ తీసుకొని వెళ్ళండి అని. ఇదనమాట ట్రైన్ ఈ విధంగా ఉంటుంది. ఎక్కువసేపు జర్నీ ఉండదు కాబట్టి సిట్టింగ్తో వెళ్ళిపోతుంటారు దేశ రాజధాని నుండి కింద ఉండే ఊర్లకి.
అంతే, ఈ విధంగా ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ అయిపోతుంది. దిగేయాల. ఎక్కడో లిఫ్ట్ ఉంటుంది, ఎలివేటర్ ఉంది, ఆ ఒక్క ఎస్కలేటర్ ఉంటుంది, దాంట్లో పైకి వెళ్ళిపోవాలా. నేను ఈ డైరెక్షన్లో వెళ్ళాలా. మా ఫ్రెండ్స్ అక్కడ కార్లో వెయిట్ చేస్తున్నారు. ఇదనమాట ఈ వీడియో. సౌల్ నుండి డేగు అనే సిటీకి ట్రైన్లో వచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.